ఏడ్చుకుంటూ ఏడ్చుకుంటూ నాలుగు రాజ్యాలు పోయాను, దెబ్బలు తిన్నాను. నేను ఏ రాజ్యం పోవాలి అని ఆ చోల్పు చింతలు సోనాల బావి ఉన్నది. ఆ బావి కాడి కూడా వెళ్ళిపోయి కాసాన్ని మంచినీళ్ళు తాగి ఆ చోల్పు చింతల కడవడంగా కూర్చున్నాను.
ప్రధాని, అందరూ సభ కూర్చున్నవారేనా?
అమ్మా, ఇప్పటి వరకు అందరూ సభ్య చేకూర్చున్నారు. స్థలం లేక నేను ఒక్కనే నీ కొరకు ఏరిగేరికి చూస్తాను.
ఏ ఎదిరెదిరి చూస్తున్నావు.
ఎదురెదిరి చూస్తున్నా.
ఆహా, పంకరదా కిరవిన గలవమ్మా, పంకరదా కిరువిన గలవమ్మ, బింకరములు ఏలనమ్మా వీసరణేత్రి. అంకెమ్ము తోడుగా కొప్పులో పూలు పెట్టి వాడుతుని వాడుతుని వస్తినే అమ్మ కొమ్మ. మాయమ్మ.
ఎతులా ఎల్లక్క, ఎతులా ఎల్లక్క, పచ్చి పుల్లక్క, నిలబడుతున్న చక్క లేవ నా బొత్తక్క. ఎత్తులు నేనెరగా, ఎతలు నేను వెరగా, నేను ఇప్పటికైతే ఏడు మనువులు వేయినా గాని ఏ కర్మ మెరుగా.
ఆహా, శ్రీలక్ష్మిలోల సీతాకాంతబాల, శ్రీలక్ష్మిలోల సీతాకాంతబాల, కరుణాల బాల, కరుణాల బాల, కాపాడరావా శ్రీలక్ష్మిలోల సీతాకాంతబాల. వాది దేవుడవు నువ్వే, కులేచకుడవు రావే.
ఆది దేవుడవు నీవే, అగ్నివేశకుడవు రావే.
నీ కన్న నాకెవరు, నీ కన్న నాకెవరు లోకముల లేరయ్యా శ్రీలక్ష్మిలోల సీతాకాంతబాల. ఆగా చిలక పట్టు చీర గట్టి చాబంతి పూలు పెట్టి, పట్టు చీర కట్టి చామంతి పూలు పెట్టి, చిలక పట్టు చీర కట్టి చామంతి పూలు పెట్టి, చిలక పట్టు చీర కట్టి చామంతి పూలు పెట్టి, ఒక్కదాన్నే వచ్చినాను ఓరయ్యో నా తోరవైపు చూడవేమిరా. ఎర్ర ఎర్రని వాడు భుజాలవాడు, ఎర్ర ఎర్రని వాడు ఎత్తు భుజాలవాడు, దారిలోన దారిలోన కలసినాడు పోరయ్యో నా చెయ్యా వేసినాడు. ఆహా, చిలుక పట్టు చీర కట్టి చామంతి పూలు పెట్టి, చిలుక పట్టు చీర కట్టి చామంతి పూలు పెట్టి, ఒక్కదాన్నే వచ్చినాను రో ఓరయ్యో నా తోరవైపు చూడవేమిరా.
ఆ,
ప్రధాని పాటేసుకోవా?
నువ్వు వచ్చినప్పుడు నాకు తెలియదా? నేను వేసుకుంటూనే ఉంటా, నీకు నచ్చిన పాట వేస్తా. అల్లా వెల్లి గడ్డ దీన నొట్ట మొడ్డ నీ కనుక సాగులెందుకే నైరమలచ్చమ్మ, నీ కనుక సాగులెందుకే నైరమలచ్చమ్మ, ఊరు నంగ ఉడతాదచ్చే ఉన్నదంటే వచ్చే కసము చూడవచ్చే నా మొటాది వచ్చే నీ కనుక సాగులెందుకే నైరమలచ్చమ్మ. అవల్ల బుజ్జి,
ప్రధాని,
నువ్వు ఎక్కడ విత్తినవు?
ఏడ పుట్టావు?
నా నీతులు తప్ప బూతులు రావు.
నువ్వు ఎక్కడ పుట్టావు?
మీ తండ్రి పేరింది, నీ పేరింది, మీ తల్లి పేరింది, మీ ఆవిడ పేరింది.
అవునా? మీ ఆయన పేరేందని?
అతను నన్ను ఎవరు అడిగినా కానీ మీ ఆవిడ పేరేంది, మీ ఆవిడ పేరేంది అని అడుగుతాను కానీ మీ ఆయన
అవును,
మగవాడవా?
పేరేంది, మీ ఆయన పేరేంది అని అడుగుతలేరు.
నువ్వు అమ్మాయివా అబ్బాయివా?
నువ్వు అమ్మాయి అబ్బాయి
నీవే, నిన్నే అంటానా?
నన్ను అంటానవా? నన్ను ఎటు అనరు. నేను ఆడోళ్ళన్నట్టు తోడంగా మళ్ళాయని, ఆడోళ్ళ మళ్ళాయని నేను.
ఆడల్ల మల్లయ్యవా? అవునా?
ఇక నేను మొగలతోనే పోతేనేమో మొద్దులింగాని, ఆడలతో పోతేనేమో ఆడోళ్ళ మల్లమ్మని మల్లయ్య అంటారు.
అవునా?
ఇగో ఇగో గిక్కంచెలు గిక్కడికి ఆడోళ్ళ మల్లయ్య, ఇగో గిక్కంచెలు గిక్కడికి మొగల మల్లయ్య.
ఉల్లిగడ్డలు అమ్మిపోతే అలా.
నేను అట్లా ఎందుకు పుట్టినంటే ఆ వివరం కూడా చెప్తా.
అవునా?
మా అయ్య కడపలో మా అవ్వ కడపలో నీ ఉండంగా అయ్యో నా కొడుకు పుట్టాలని మా అయ్య మొక్కుతాడు, అయ్యో నాకు బిడ్డ పుట్టాలని మా అవ్వ మొక్కుతాడు. మరి నేను ఇద్దరికి నేను పగ కావద్దే అని సగం మొగోన్ని సగం ఆడదాన్ని.
అవునా?
ఇక్కడ వరకు ఇటు మొగోన్ని, ఇక ఇక్కడి ఇక్కడికి ఆడదాన్ని.
ఆ.
ఇక నేను అంటే నేను అన్ని పనులు చెప్తా.
ఏయ్,
ఒకటి నేను ఏ నాటుకు పోతా, కోత పోతా, ఒడ్లు ఎక్క పోతా, నేను నాగలి దున్నుతా మా తండ్రికి ధైర్యం, నేను నాటు పెట్టకపోతే మా తల్లికి ధైర్యం, మా తల్లికి పగగాలే మా తండ్రికి పగగాలే.
ఎటు కాకుండా
అందుకొరకే నన్ను ఆడోళ్ళ మల్లయ్య అంటారు.
ప్రధాని, నా పట్నము పేరెందో, నా పేరెందో చెప్పమంటున్నావా ప్రధాని?
చెప్పమ్మా, చెప్పాలి.
చెప్పనా? ఆహం చెప్పజాలనమ్మ మనసొప్పదే మాయమ్మ, చెప్పజాలనమ్మ మనసొప్పదే మాయమ్మ, చెప్పజాలనమ్మ మనసొప్పదే మాయమ్మ, చెప్పజాలనమ్మ మనసొప్పదే మాయమ్మ, చెప్పజాలనమ్మ మానమాయనమ్మ అనుమానమాయనమ్మ మనజాలనమ్మ చెప్పుతూ వారి ముంగట చిన్నదానమ్మ చిన్నదానమ్మ చిన్నదానమ్మ
అగా ఏమో సిగ్గు అయితే అంటున్నావు, సిగ్గు చిన్నప్పుడు పోయింది, అంతకన్నా సిగ్గు అయితే ఇగో నా లంగ కింద దాక్కో.
ఎంత మంచి వాసన.
ఏం లేదు, లంగ కింద ఉత్సవం వస్తున్నా కానీ
ప్రధాని చెప్పన్నా, మా పట్నము
చెప్ప.
అవను.
ధర్మశీల పట్నం అంట. మా బాపు ధర్మంగా మారాదు, మా తల్లి ముత్యాల గన్నె.
ధర్మంగా మహారాజు ముత్యాల పిచ్చలగాని.
ముత్యాల గన్నె.
నీ పేరు
ఇంకా నీ పేరు
చెప్పన్నా నా పేరు.
లేక చెప్ప.
ఏమన్నట్టే తాతయ్య?
ఎందుకు చెప్పన్నా చెప్పన్నా అని ఊరించబడుతుంది.
అంటే ఏమన్నట్టంటే రాజుగారు బిడ్డ
అవునా
నాకు అట్లా ఉండదు, బాధ అనిపిస్తుంది.
అన్నట్టు.
మీ తండ్రి పేరు చెప్పావు, తల్లి పేరు చెప్పావు, నీ పేరు చెప్పావు, నీకు ఎందుకు బాధ అనిపిస్తాను?
చెప్పు.
ప్రధాని చెప్పన్నా. ఆహం కన్ను తాంది వినవే నాదో, విన్న వినాగించరాదు.
విన్న.
కన్ను దాన్ని వినవే నాకు విన్నపము విన్నవించెదా.
వినవే నాకు
ఓ ప్రధాని, నా పేరు చెప్తున్నాను.
ఏమైంది ఏమైంది ఏమైంది? అలాగా ఏమో ఏం పేరు ఏం పేరు అంటివి.
ప్రధాని,
ఒక్క మాట నీ పేరు చెప్పమని అంటే ఏమో
మీ పేరు ఏం పేరమ్మా?
చెప్పండి.
నీకు నీవే గురుగుతాను, నీకు నీకే ఏగుతాను.
ఏ ఎగురుతున్నావు, తలపండు బలగాని తాడు తెంపుకోను. చెప్పన్నా. ఆహం ఎంత ముద్దుల బంతి.